అని అంటే అదేంటండి మహిళామూర్తుల తల్లుల్ని నిందిస్తున్నారు అని ఆయన ఆక్షేపం. తల్లుల్ని నిందిస్తావా, తప్పు కదా, శ్రేయశుశ్రూషమానస్య అంటావు, నువ్వు ఎలా పుట్టావు అసలు? స్థితోసి యోషితాం గర్భే తాభిరేవ వివర్ధిత అహో కృతజ్ఞతా మూర్ కృతఘ్నత మూర్ఘ కథం తాయేవ నిందసీన్. అంటే నువ్వు పుట్టింది ఓ తల్లి కడుపున, నీ చిన్నతనంలో పాలిచ్చి పెంచింది ఆ తల్లే. అలాంటి శ్రీమూర్తుల వల్ల పుట్టి శ్రీమూర్తుల వల్ల పెరిగి శ్రీమూర్తుల్ని తిని నిందిస్తావేంటయా? స్త్రీలను సేవించడం తప్పే ఉంది అల్లో, స్త్రీ సేవ తప్పు కాదు కదా. వాళ్ళని తిరస్కరించి వాళ్ళ చేత మనం అభివృద్ధిని సాధించుకుని, వాళ్ళ చేత ఈ శరీరాన్ని సంపాదించుకుని, వాళ్ళ చేత పెరిగి పెద్దవాళ్ళమై స్త్రీలను నిందించడం అనేది నీ ఎంత కృతజ్ఞత, మీరు చేసేది చాలా కృతజ్ఞమైన పని అండి అని మండన మిశ్రుడు. అని అంటే ఈయనంటాడు, యాసాం స్తన్యం త్వయాపీతం యాసాం చ జాతోసి యోషిత తాసు మూర్ఖతమా స్త్రీషు పశువద్రమసే కథం అన్నారు ఆచార్యుల వారు. నువ్వు మంచిదేనా, నువ్వు చెప్పిన మాట అక్షరాల నిజం. ఆ స్త్రీమూర్తి గర్భంలోనే ప్రవేశించి పుట్టావు, వాళ్ళ వల్లే హాయిగా పెరిగి పెద్దవాళ్ళు అయ్యాం, వారి స్తన్యం పా పానం చేసే అభివృద్ధిలో వచ్చాము. అంటే వాళ్ళని పెళ్లి చేసుకుని వాళ్ళతో పశువు వల్ల సుఖంగా పొందడం నీకేం సిగ్గు లేదా అసలు? ఎవరి వల్ల పుట్టావు, ఏ స్త్రీల వల్ల పుట్టావో ఆ స్త్రీలతో కామసుఖాలను అనుభవించడం ఇది పశుధర్మం కాదా? ఇది పశువద్ రమసే కథం అని అడిగాడు. ఇది మనిషి ధర్మమేనా ఇది అని అడిగారు. అంటే ఇది లోకానికి ఎలా అనిపిస్తుంది అంటే వివాహం చేసుకోవడం తప్పు, భార్యాసంగమం తప్పు, ఈ మాటలు ఉన్నాయా అంటే వేదమే చెప్పింది ఋతౌ భార్యాభుపేయాతన్. అంచేత వేదానికి తాత్పర్య నిర్ణయం చేయడంలో ఇద్దరికీ మతభేదాలు. అంతేగాని గురు శుశ్రూష చేసి ఇంటికి రావద్దు అని చెప్పారా? గురు శుశ్రూష చేసి ఇంటికి రమ్మని అంది, పెళ్లి చేసుకోమని పిల్లల్ని కనమని వేదమే చెప్పింది, యజ్ఞయాగాదులు చేయమని వేదమే చెప్పింది. అది మానేసి ఇప్పుడు వారిని నిందిస్తున్నారు అంటే ఆయన మనని నిందించారు కనుక దానికి సమాధానంగా మనం వారిని నిందిస్తాం. తల్లుల్ని ద్వేషించడం అలా కాదే కదా. నా మాతృ పరదైవతం మాతృదేవోభవ అని ఉపనిషత్తులే మొట్టమొదట్లో మాతృదేవోభవ అని ఆరంభించాయి, తల్లిని దైవంగా పెట్టుకోని. అలా పెట్టిన తర్వాత మళ్ళీ ప్రజాతిశ్చ స్వాధ్యాయ ప్రవచనేచ ప్రజనశ్చ స్వాధ్యాయ ప్రవచనేచ అని ఉపనిషత్తుల్లో చివరి వరకు నాకు సంతానం కావాలి, ప్రజ కావాలి, ప్రజాతి కావాలి, ప్రజననం కావాలి, ఇవన్నీ మరి ఉపనిషత్తు చెప్పిన మాటే కదే. నేనేం కొత్త మాట చెప్పానా? పెళ్లి చేసుకోవద్దని ఉందా వేదం, లేదా సంతానం వద్దని ఉందా వేదంలో? ఎవరికి ఇవి ఎక్కడికి అన్వయించాలి, ఎవరికి సన్యాసం పుచ్చుకోవాలి అని అన్వయించాలి అంటే మనిషికి వైరాగ్యం రానంత వరకు ఈ ధర్మాలన్నీ అనుష్ఠాన యోగ్యములే, ఇవన్నీ చేయాల్సిందే. వైరాగ్యం ఎప్పుడు వచ్చేసిందో అప్పుడు యదహరేవ విరజేత్ తదహరేవ ప్రవ్రజేత్. సన్యాసానికి కూడా ఒక హద్దు ఉంది. మామూలుగా సామాన్య ధర్మం ఏమిటి అంటే బ్రాహ్మణులు లేదా శైష్ట త్రైవర్ణికులు ఉపనయనం చేసుకున్న తర్వాత ఉపనయనం తర్వాత బ్రహ్మచర్యాశ్రమాన్ని పాటించాలి, గురువుల్ని సేవించాలి, అధ్యయనం చేయాలి. అది అయిన తర్వాత స్నాతక వ్రతం పూర్తి చేసుకుని వివాహం చేసుకోవాలి. అక్కడికి బ్రహ్మచర్యాశ్రమం పూర్తయి వివాహ గృహస్థాశ్రమంలోకి వెళతాడు. బ్రహ్మచర్యాత్ గృహీభూత్వ వనీభూత్వ ప్రవ్రజేత్ అని వరస. ముందు బ్రహ్మచారిగా ఉండాలి, తర్వాత గృహస్థుగా మారాలి, తర్వాత వానప్రస్థాన్ని స్వీకరించాలి, తర్వాత సన్యాసాశ్రమానికి వెళ్ళాలి. ఈ వరుస.
అప్పటికి ఎందుకంటే ఈ వరుస ఎందుకు పెట్టారు అంటే, బలవాన్ ఇంద్రియ గ్రామ విద్వాంసమపి కర్షతి, ఇంద్రియాలు అదుపు తప్పిపోతాయి, మనకి మన కంట్రోల్లో ఉండవు, మనం అదుపులో పెట్టుకోవడం సాధ్యం కాదు. ఎంతటి గొప్ప పండితులనైనా ఆ మహామాయ ఆ దానిలో మోహంలో పాడేస్తుంది. విశ్వామిత్రుడంతటి మహర్షికి రంభ మేనక మొదలైన వాళ్ళని చూస్తే మనస్సు వికర కలించి చెలించిపోయింది. చేత పెద్దవాళ్ళందరికీ కూడా కాంతాకనకాలు వ్యామోహాన్ని కల్పిస్తాయి అనే ఉద్దేశంతో ముందు వాటిని అన్నిటినీ సంతృప్తిపరచి దాంతో ఎటువంటి కాంక్ష లేకుండా వైరాగ్యం సాధించుకుని, ఆ జ్ఞానం వైరాగ్యము అన్నప్పుడు వైరాగ్యం వచ్చిన తర్వాత జ్ఞానం రావడానికి వీలవుతుంది, అప్పుడు సన్యాసాశ్రమం స్వీకరించాలి అనేది సా సాధారణమైన పద్ధతి. అలా కాదు, ఎప్పుడైతే బాల్యంలోనే వైరాగ్యం కలిగింది అనుకోండి, శ్రీ శుకాచార్యుల వారు ఆయన పుడుతూనే బ్రహ్మ విద్యానిష్ఠుడై పుట్టాడు. ఎం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుహు అని శ్రీ శుకాచార్య వారు పుడుతూనే ఉపనయనం కాకముందేనే నేను సన్యాసం పుచ్చుకుని పోతానన్నాడు ఆయన. అంటే అంతటి వైరాగ్యం అందరికీ ఉంటుందా? చేత అలాంటి విరక్తులైనటువంటి వాళ్ళకైతే యదహరేవ విరజేత్ తదహరేవ ప్రవ్రజేత్, ఏ క్షణంలో నీకు వైరాగ్యం కలిగిందో ఆ క్షణంలోనే నువ్వు సన్యాసం తీసుకోవచ్చు అని స్పెషల్ రూల్. సామాన్యంగా ఉండేది అంత వైరాగ్యం దొరకదు. అంత వైరాగ్యం దొరకదు కనుక ఆ వైరాగ్యం కోసం చిత్తశుద్ధిని సంపాదించుకోవాలి, దానికోసం సత్కర్మల్ని ఆచరించాలి. కర్మాచరణం చేయాలి అంటే సహధర్మచారిణి సంయోగం కావాలి, వివాహం కావాలి, కర్మాచరణం చేయాలి, కర్మాధికారం ఉండాలి. ఏదైనా ఎవరికైనా మనం ఏదైనా ఉపకారం చేయాలన్నా, దేవతలకి హవిర్భాగాలు ఇవ్వాలన్నా, పితృదేవతలకి శ్రాద్ధాదులు చేయాలన్నా అన్నిటికీ అధికారం అక్కడే కదా. వివాహం చేసుకున్న గృహస్థుకే అన్ని అధికారాలు. ఏవం సర్వాశ్రయో గృహీయన్. ఇంకా మరి ఈ సందర్భంలో లేదు కానీ పద్మపాదాచార్యుల వారి దిగ్విజయ యాత్ర సందర్భంలో ఆయన రామేశ్వర క్షేత్రంలో స్వాముల వారు ఉన్నారు, శంకరాచార్యుల వారు ఉన్నారని ఆ సమీపంలో వాళ్ళ మేనమామ గారి ఇంటికి వెళతాడు పద్మపాదులు. ఆ వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కలిపి చిన్నతనంలో సన్యాసం పుచ్చుకున్నవారు మనవాడు వచ్చాడు కదా అని, సనందనాచార్య మీరు ఏదైనా మాకు ఉపదేశం చేయండి అని అడుగుతారు వాళ్ళందరూ. వాళ్ళందరికీ మళ్ళీ సన్యాసం పుచ్చుకోమని చెప్తాడేమో ఈయనని మనం అందరం అనుకుంటాం. ఆయన స్పష్టంగా చెప్పారు, గృహస్థులై మీరు తరించండి, సన్యాసుల్ని సేవం చేయండి, అంతేగాని మీరు సన్యాసం పుచ్చుకుని పోకండి. సన్యాసుల్ని గురువుల్ని సేవించండి, వారి అనుగ్రహం పొందండి, మీరు మీ పనులు చక్కగా చేసుకోండి. స్వధర్మాచరణం చేస్తూ నిష్కామ కర్మణయా పరమాత్మని సేవించేటువంటి గృహస్థులకి కూడా చక్కగా అభివృద్ధి కలుగుతుంది, మోక్షం వస్తుంది, దానిలో సందేహమేం లేదు. కర్మభ్యో ముక్తిరిష్ట అనేటువంటి మతాన్ని మనం పూర్తిగా నిరాకరించక్కర్లేదు. కానీ ఆ పని మనం చేసుకుంటే తద్వారా జ్ఞానం, క్రమసన్యా క్రమముక్తి, తద్వారా జ్ఞానం కలుగుతుంది, తర్వాత మోక్షం వస్తుంది. అంచేత గృహస్థ ధర్మాన్ని పూర్తిగా మీరు విసర్జించి అందరూ సన్యాసం పుచ్చుకుని వెళ్ళిపోదామని తొందరపడద్దు అనేది పద్మపాదుల ఉపదేశం. అక్కడ అక్కడ ఆయన చెబుతారు, ఇంటికి వచ్చిన పెంపుడు జంతువులకి ఆహారం పెట్టడం దగ్గర నుంచి, అతిథి అభ్యాగతులకి అన్నం పెట్టడం దగ్గర నుంచి, లేదా యతీశ్వరులు ఎవరైనా వస్తే భిక్ష చేయడం దగ్గర నుంచి, శ్రాద్ధకర్మల్ని ఆచరించి పితృదేవతలని ఉద్ధరించడం దగ్గర నుంచి అన్ని పనులు కూడా గృహస్థ మీద ఆధారపడి ఉన్నాయి. కనుక బ్రహ్మచారులకి పక్వాన్న స్వాములు వాళ్ళు, మనం ఏదైనా పెడితే తినాలి తప్ప వాడు వండుకోకూడదు. అలాగే బ్రహ్మచారి యతిశ్చ బ్రహ్మచారీచ పక్వాన్న స్వామినా భవన్, వాళ్ళు మనం భిక్షావందనం చేసి మనం ఏదైనా ఆహారం పెడితే తినాలి తప్ప నేను వండుకు తింటానండి అంటే కుదరదు. మరి వాళ్ళందరికీ ఆశ్రయం ఇచ్చేవాళ్ళు ఎవరు? గృహస్థులు లేకపోతే బ్రహ్మచారులు ఏమైపోతారు, యతీశ్వరులు ఎక్కడికి వెళ్ళిపోతారు? అంచేత గృహస్థ ధర్మం చాలా గొప్పది. అన్ని ఆశ్రమాల్లోకి కూడా గృహస్థాశ్రమం చాలా గొప్పది. ఈ మతాన్ని బలపరుచుకున్నాడు ఆయన మండనమిశ్రుడు. గృహస్థ ధర్మం ఇంత గొప్పదని అందరం అంటున్నాం కదా, మరి అలాంటప్పుడు దీన్ని స్త్రీ నింద కాదు, ఇది స్త్రీ నింద కాదు. విరక్తులైన వాళ్ళు స్త్రీల పట్ల ఎలాంటి భావాన్ని పెంచుకోవాలి? వైరాగ్యం లేకపోతే స్త్రీల పట్ల అభిమానం ఉండొచ్చు, కానీ నియమం ఏది పడితే తినడం అందరం తింటామండి. ఆకలి వేస్తే అన్నం తినడం సహజం. శాస్త్రం ఎందుకు చెప్పడం దీనికి? ఆకలి వేసిన వాడు అన్నం తినవలను అని శాస్త్రం చెబుతుందా అంటే అక్కర్లేదు. లోకే వ్యవాయ ఆమిష మద్యసేవాహ నిత్యాహ నహి తత్ర శోధన, అక్కడ విధి అక్కర్లేదు. మనసు బాగోలేదు అంటే ఏదో స్త్రీ కావాలి, ఓ పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం, తప్పులేదు. లేదా ఆకలి వేసింది అన్నం తింటాం, నిద్ర వస్తే కడుపు నిండా పడుకుంటాం, అలా ఇది బాగానే ఉన్నాయి. కానీ అది ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, దాని దగ్గర నియమాలన్నీ ఉన్నాయి.